Hello hi friends, ఈరోజు మీకు ఒక మంచి జ్యూస్ చూపించబోతున్నానండి. ఇది ఏటో కాదు, ఇప్పుడు మనకు సీజనల్గా వచ్చే ఎలగపండు అండి. నేను ఎక్కువగా బాగా పండింది తీసుకోవట్లేదండి, మామూలుగా పండింది మాత్రమే తీసుకుంటున్నాను. అంటే నేను చాలా తెచ్చుకున్నాను, అందులో కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నా డైట్లో చూ చెప్తున్నాను కదా, నేను డైట్లో ఉన్నానని. దాంట్లో ఇది ఒక భాగంగా ఈరోజు నేను జ్యూస్ తయారు చేసుకొని ఇది నాకు మార్నింగ్ మార్నింగ్ ఇది యూజ్ చేసుకుంటున్నానండి. నేను ఈ వెలగపండు మొత్తం తొక్క తీసేసేసి అలా జ్యూస్ జార్లో వేసేసుకొని కొద్దిగా షుగర్ వేసుకొని వాటర్ వేసుకున్నాను. అదే మళ్ళీ పించ్ ఆఫ్ సాల్ట్ అండి, సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. ఇష్టం ఉంటే ఫ్లేవర్గా అనిపిస్తే ఇలాచి కూడా వేసుకోవచ్చండి, వేసుకొని చేసుకోవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది మన ఊపిరితిత్తులకి కానీ, మన శరీరంలోని ఎనర్జీ తక్కువగా ఉంటే బూస్టప్ ఇవ్వడం కానీ చాలా బాగుంటుందండి. కొంచెం పండింది అయితేనేం స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది, కచ్చిగా ఉన్నది మాత్రము కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఇప్పుడు మనకు సీజన్గా ఉంటున్నది కాబట్టి తప్పక ట్రై చేయవలసిన ఫ్రూట్ అండి. చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను, మీరు ట్రై చేయండి. మన ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోవాలంటే ఇలాంటి కొత్త మనకు సీజన్లో వచ్చిన వాటిని యూజ్ చేసుకొని తాగడం చాలా బెస్ట్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.